మరణం తర్వాత ఆత్మ గమ్యాన్ని చేరుకోవడానికి వైతరణి నదిని దాటాలి. కానీ ఇది సాధారణ నది కాదు. గంగా నదికి ఉగ్రరూపంగా పరిగణించబడుతుంది. ఇందులో మలమూత్ర విసర్జనలు, చనిపోయిన కీటకాలు, పాములు, మాంసం మరియు అగ్నిజ్వాలలు ఉంటాయి. ఈ నది ఎరుపు రంగులో ఉంటుంది. జీవితంలో చాలా పాపాలు చేసిన వారి ఆత్మలు ఈ వైతరణి నది గుండా వెళ్లాల్సిందేనని గరుడ పురాణం చెబుతోంది. మానవులారా, తస్మాత్ జాగ్రత్త. పాపపు పనులు విడనాడండి. మంచి మనుషులుగా జీవించండి.